బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో రాజగృహ నగరంలో ఒక ధనికుడైన వర్తకుడి కుమారుడు ఉండేవాడు. అతనికి వివాహం అయింది కానీ భార్యకు సంతానం లేకపోయింది. వైశ్య కుమారుడి భార్యను అత్తవారు రాను రాను చులకనగా చూడసాగారు. ఒకనాడు తన అత్తవారు తమలో తాము మాట్లాడుకుంటూ, దీని ముఖాన పిల్లల గీత లేదు, వట్టి గొడ్రాలు అనుకోవడం ఆమె విన్నది. పోయిన గౌరవం తిరిగి తెచ్చుకోవడానికి ఆమె తన అత్తవారితో తాను గర్భవతిగా ఉన్నట్లు చెప్పేసింది. ఆ తర్వాత ఆమె తన పరిచారికను అడిగి గర్భిణీ స్త్రీల లక్షణాలు తెలుసుకొని వేవిళ్ళు నటిస్తూ తినడానికి పుల్లటి పదార్థాలు, విడ్డూరమైన పదార్థాలు కోరసాగింది. నడుముకు గుడ్డలు చుట్టుకొని కడుపు పెరుగుతున్నట్టు ప్రదర్శించింది. ఇదంతా చూసి అత్తవారు తమ కోడలికి నిజంగా గర్భమే అనుకొని ఆనాటి నుంచి ఆమెను చాలా ఆదరాభిమానాలతో చూడనారంభించారు. కొన్ని మాసాలు గడిచాక ఆమె తన భర్తతో, పురుడు పోసుకోవడానికి నన్ను మా పుట్టింటికి పంపండి అన్నది. ఆమె భర్త ఆమెకు ఒక బండి ఏర్పాటు చేసి ఆమె వెంట బోలెడు మంది నౌకర్లను చాకర్లను ఇచ్చి పంపాడు. ప్రయాణం మధ్య ఒకనాటి ఉదయం ఆమె కాలకృత్యాలు నిర్వర్తించుకునేటందుకు గాను ఒంటరిగా దారి పక్కనే ఉన్న చెట్ల మధ్యకు పోయింది. అప్పుడు ఒక జువ్వి చెట్టు కింద ఆమెకు పొత్తిళ్ళలో ఉన్న ఒక అందమైన మగ శిశువు కనిపించాడు. కొద్ది గడియల క్రితమే ఆ దారిగా ఒక బిడారు వెళ్ళింది. ఆ బిడారు వెంట ఉండిన ఒక పేద స్త్రీ ఈ చెట్టు కిందనే ఆ బిడ్డను ప్రసవించి పెంచి పోషించలేని కారణం చేత అక్కడే వదిలి ముందుకు సాగిపోయింది. ఆ శిశువే బోధిసత్వుడు. బంగారు శరీరఛాయతో వెలిగిపోయే ఆ బిడ్డను చూడగానే వైశ్య స్త్రీకి పరమానందం కలిగింది. ఆమె తన పరిచారికను కేకవేసి పిలిచి బిడ్డను చూపి, ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే అంటాను, నువ్వు నాకు పురుడు పోసినట్టు అందరితో చెప్పు అన్నది. తర్వాత ఆమె తన నడుము చుట్టూ చుట్టుకున్న గుడ్లన్నీ తీసిపారేసి బిడ్డను ఎత్తుకొని బండి వద్దకు తిరిగి వచ్చింది. అది ఆమె కనిన బిడ్డేనని అందరూ నమ్మారు. తాను బయలుదేరిన పని దారిలోనే అయిపోయింది కనుక వైశ్యుల కోడలు తిరిగి ప్రయాణం చేసి అత్తవారింటికి వచ్చేసింది. అందరూ సంతోషించారు. పిల్లవాడికి నిగ్రోధ కుమారుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. నిగ్రోధ కుమారుడు పుట్టినరోజునే రాజగృహ నగరంలో మరొక వర్తకుడికి శాఖాకుమారుడు అనేవాడు, ఒక దర్జీవాడికి పోత్రికుడు అనే పిల్లవాడు కలిగారు. ఆ కారణం చేత ఈ ముగ్గురు పిల్లలను ఒకచోటే ఉంచి జాగ్రత్తగా పెంచారు. చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా ముగ్గురు కలిసే బయలుదేరి తక్షశిలకు వెళ్ళి అక్కడ చదువు పూర్తి చేశారు. అక్కడ ఉన్నంతకాలము పోత్రికుడి ఖర్చులన్నీ నిగ్రోధుడే భరించాడు. తక్షశిలలో చదువు పూర్తి కాగానే వారు తమ గురువు వద్ద సెలవు పుచ్చుకొని దేశం చూస్తూ కాలినడకను ప్రయాణం సాగించి కొంతకాలానికి కాశీ నగరం చేరారు. వారు నగరం ప్రవేశించే లోపుగా పొద్దుగూకింది. ఆ రాత్రికి వారు ఒక ఆలయ సమీపంలో ఉన్న ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోయారు. పోత్రికుడు తూర్పు తెల్లవారక ముందే లేచి ఇంకా నిద్రపోతున్న నిగ్రోధుడి కాళ్ళు ఒత్తనారంభించాడు. ఆ సమయంలో ఒక విచిత్రం జరిగింది. అదే చెట్టు కొమ్మల్లో రెండు కోళ్లు కూర్చొని ఉన్నాయి. వాటిలో పై కొమ్మ మీద కూర్చొని ఉన్న కోడి కింది కొమ్మ మీద ఉన్న దానిపై రెట్ట వేసింది. రెండవ కోడికి ఆగ్రహం వచ్చి, నీకింత పొగరా, నేనెవరో తెలుసుకోకుండా ఇంత అవమానం చేస్తావా? నేను అన్ని కోళ్ల లాంటి దాన్ని కాను తెలుసా? నన్ను తిన్నవాడు పదివేల వరహాలు సంపాదిస్తాడు, ఏమనుకున్నావు అని ప్రగల్భాలు పలికింది. దానికి పై కొమ్మ మీద ఉన్న కోడి, నేను కూడా సామాన్యమైన కోడిని కానులే, నా కొవ్వు తిన్నవాడు రాజు అవుతాడు, నా గుండెకాయ తిన్నవాడు సేనాపతి అవుతాడు, నా ఎముకల మీది మాంసం తిన్నవాడు కోశాధిపతి అవుతాడు అన్నది. ఈ మాటలు విని పోత్రికుడు చెట్టెక్కి పై కొమ్మ మీద ఉండిన కోడిని పట్టుకొని చంపి వండాడు. తన మిత్రులిద్దరూ లేచినాక వారిలో నిగ్రోధుడికి కోడి కొవ్వు, శాకుడికి గుండెకాయ పెట్టి తాను ఎముకల మీద మాంసం తిన్నాడు. తరువాత అతను తన మిత్రులతో జరిగిందంతా చెప్పి, మనలో నిగ్రోధుడు రాజు అవుతాడు, శాకుడు సేనాధిపతి అవుతాడు, నేను కోశాధిపతిని అవుతాను అన్నాడు. తర్వాత వారు కాశీనగరం ప్రవేశించారు.
అప్పటికి వారం రోజుల క్రితమే కాశీరాజు చనిపోయాడు. ఆయనకు పిల్లలు లేరు. కొత్త రాజు ఎన్నిక జరుగుతుందని చాటింపు కూడా వేశారు. ఈ సంగతి ముగ్గురు మిత్రులు ఎరుగరు. ఒక బ్రాహ్మణ గృహంలో భోజనం చేసి అక్కడి నుండి రాజోద్యానానికి వెళ్ళి అక్కడ నీడ పట్టున పడుకొని నిద్రపోయారు. వారిలా నిద్రపోయే సమయంలో వారిలా నిద్రపోయే సమయంలో ఒక రథం మీద రాజలాంఛనాలైన కత్తి, పాదరక్షలు, కిరీటము, ఛత్ర చామరాలు ఉంచి మంత్రి, పురోహితుడు మొదలైన వారు అటుగా వచ్చారు. ముగ్గురు మిత్రులు నిద్రపోయే రాజోద్యాన ప్రాంతానికి వచ్చి రథం ఆగిపోయింది. పురోహితుడు రథం దిగి వచ్చి ముగ్గురు నిద్రపోతూ ఉండడం చూశాడు. ఆయన వారి అరికాళ్ళు పరీక్షించి వారి ముగ్గురిలోనూ ఒకడికి మాత్రమే అరికాలిలో చక్రం ఉండడాన్ని గమనించి అతనే రాజని నిర్ణయించాడు. పురోహితుడి చేత రాజుగా నిర్ణయించబడిన వాడు నిగ్రోధుడు. ఈ విధంగా నిర్ణయించిన వాడై పురోహితుడు బాజాభజంత్ర్యాలను మంగళవాద్యాలు చేయమని ఉత్తర్వు ఇచ్చాడు. ఆ చప్పుడికి ముగ్గురు మిత్రులు లేచి కూర్చున్నారు. వారికి చుట్టూ ఉన్న జనసమూహం కనిపించింది. తాను కాశీనగరానికి రాజుగా ఎన్నికైనట్టు నిగ్రోధుడు తెలుసుకున్నాడు. వెంటనే అతను శాఖుణ్ణి సేనాధిపతిగా నియమించాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే నిగ్రోధుడు శాఖుడితో, మనం ఇక్కడ పెద్ద పదవులు సంపాదించాము కనుక మన తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే మనతో పాటు సుఖంగా ఉండవచ్చు. నువ్వు వెళ్ళి మన ముగ్గురు తల్లిదండ్రుల్ని తీసుకువస్తావా అని అడిగాడు. ఇటువంటి పనికి నేనా వెళ్ళడం, నా గౌరవానికి తగదు, నేను వెళ్ళను అన్నాడు శాఖుడు. అందుచేత నిగ్రోధుడు ఈ పనికి పోత్రికుణ్ణి నియమించాడు. పోత్రికుడు బయలుదేరి రాజగృహ నగరానికి వెళ్ళాడు. కానీ అతని వెంట రావడానికి ఎవరి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. మాకిక్కడే సుఖంగా ఉంది అని వారు చెప్పారు. పోత్రికుడు తిరుగు ప్రయాణం చేసి కాశీనగరం చేరుకొని భోజనం చేసి విశ్రాంతి తీసుకుందామనే ఉద్దేశంతో శాఖుడి ఇంటికి వెళ్ళాడు. నేను శాఖుడి మిత్రుణ్ణి, నేను వచ్చినట్లు అతనితో చెప్పండి అని వాకిట్లో ఉన్న నౌకరితో అన్నాడు. పోత్రికుడు తన మిత్రుడిని చెప్పుకున్నట్టు వినగానే శాఖుడికి మండిపోయింది. కోడి కొవ్వు తనకివ్వక నిగ్రోధుడికి ఇచ్చినందుకు పోత్రికుడి మీద అతనికి చాలా రోజులుగా కచ్చగా ఉన్నది. ఆ వెధవను చితకదన్ని బయటికి గెంటేయండి అని అతను నౌకర్లతో చెప్పాడు. వాళ్ళు ఆ ప్రకారమే చేశారు.
తీరా పోత్రికుడిని కొట్టించినాక వాడు వెళ్ళి తన మీద నిగ్రోధుడికి ఫిర్యాదు చేస్తాడేమోనని శాఖుడికి భయం పట్టుకుంది. అందుచేత అతడు వెంటనే నిగ్రోధుడి దగ్గరికి బయలుదేరాడు. తాను ఎదురుగా ఉండగా తన మీద ఫిర్యాదు చేయడానికి పోత్రికుడు జంకుతాడని అతని ఉద్దేశం. కానీ శాఖుడు వెళ్ళేసరికి పోత్రికుడు కూడా రాజు వద్దకు రానే వచ్చాడు. శాఖుడు వింటుండగానే పోత్రికుడు జరిగిన సంగతి నిగ్రోధుడితో చెప్పాడు. శాఖుడిపైన నిగ్రోధుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. పోత్రికుడు స్వార్థం లేనివాడు. నువ్వు అతనికి జన్మలో ఏమాత్రమూ మేలు చేయకపోయినా అతను నిన్ను సేనాధిపతిని చేయాలని కోడి గుండెకాయ నీకు ఇచ్చాడు. దానికి నువ్వు కృతజ్ఞత చూపకపోగా అతన్ని అకారణంగా నీ నౌకర్ల చేత కొట్టించావు. నీ వంటి కృతజ్ఞుడు సేనాధిపతిగా ఉండతగడు. నిన్ను ఆ పదవి నుంచి తొలగిస్తాను అన్నాడు నిగ్రోధుడు. పోత్రికుడు అడ్డుపడి, మిత్రమా, మన ముగ్గురం ఆబాల్య స్నేహితులం. ఒకరి తప్పులు ఒకరు సహించడం మన ధర్మం. ఇతనిని సేనాధిపతిగా ఉండని అని ప్రాధేయపడ్డాడు. నిగ్రోధుడు శాఖుడిని కరుణించి విడిచిపెట్టాడు. తర్వాత అతను పోత్రికుణ్ణి తన కోశాధికారిగా నియమించాడు. ఆ పదవి ఏర్పడడానికి అదే మొదలు. అంతకు పూర్వం రాజుల వద్ద కోశాధికారులు ఉండేవారు కారు. ఈ కారణం వల్ల పోత్రికుడే ప్రపంచంలోని మొదటి కోశాధికారి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.